సార్, క్రౌడ్ ఎక్కువగా ఉంది, మీడియా అంతా వచ్చింది. మీ ఫోటో ఇలా పత్రికల్లో వస్తే జనంలో అలజడి ఎక్కువ అవుతుంది. ఫేస్ కవర్ చేస్తే మంచిది.
ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 46,000 కోట్ల రూపాయల మేరకు మోసం చేశాడు.
అందరికంత గూడు పెట్టారు, గూడు కట్టారు, చదువు తెప్పించారు. అట్టాంటారు పట్టుకుపోతారేంటయ్యా?
కనీసం 10 ఏళ్లైనా కారాగార శిక్ష విధిస్తారు.
మా గ్రామంలో 10 ఏళ్ళుగా వేయని రోడ్డుని 10 రోజుల్లో వేయించారు.
నెంబర్ 1 ఫ్రాడ్ అండి.
ఒక్క మా జిల్లాలోనే 10,000 మందికి ఉద్యోగం ఇచ్చారండి.
అతన్ని జైల్లోనే పడేసించాలి, బయటకు వదలకూడదు.
ఆయన ఒంటి మీద ఒక్క గీత కనపడ్డా నీ తల్లి రాష్ట్రం అంతా బగ్గుమంటని చెప్తున్నా.
పేరు
శివాజీ.
తండ్రి పేరు
బలరామయ్య.
ఏంటి బాబు, మర్డర్ కేసా? ఫైనాన్స్ కంపెనీ ఏదైనా పెట్టావా?
లేదు.
సెక్స్ బొమ్మలు తీసి నెట్లో కుదిలేవా? మరి ఇంకేం తప్పు చేశావు?
దేశానికి మంచి చేశాను.
అయితే లోపలయ్యాల్సిందే.
ఎవరొస్తున్నారండి?
మా అబ్బాయి శివాజీ అమెరికా నుంచి వస్తున్నాడు.
ఎన్ని ఎస్ఎంఎస్లు పంపించినా రామ్ పొమ్మంటారు. మన శివాజీ అనగానే వచ్చేస్తారే. హాయ్ అక్క, హాయ్ బావా.
హాయ్ బామ్మ.
Girls, they are the producers of Shivaji.
What?
Parents, అమ్మా నాన్న. జాగ్రత్త బావా, పంచలాగేస్తారు. శివాజీ అమ్మా నాన్నలకి ఇంత క్రేజ్ ఉంటే శివాజీ వస్తే
హాయ్
శివాజీ నా తండ్రి, ఏడుకొండవాడా వెంకటరమణమూర్తి, నా బిడ్డను చల్లగా చూడు తండ్రి.
అమ్మా, ఆశీర్వదించమ్మా. నానా.
చల్లగా ఉండరా శివాజీ.
ఇటు చూడు.
రే మామా, ఎలా ఉన్నారా?
మావా, నేను నీకు మావనా? ఇది నీకు అన్యాయం అనిపించట్లా?
కూల్. అమ్మ తమ్ముణ్ణి మామ అనకుండా అత్తయ్య అని పిలమంటావా?
ష్యూర్.
ఎవర్రా వీళ్ళంతా?
వీళ్ళందరూ సిటీలో ఉన్న లేటెస్ట్ గిన్ బజ గిల్మాస్. అక్కయ్య నువ్వు వచ్చిన వెంటనే పెళ్లి చేసేద్దామంది, అందుకే తీసుకొచ్చా. వీళ్ళలో నీకెవరు నచ్చారో చెప్పావంటే వెంటనే ఏర్పాటు చేస్తా.
చూసావా చూసావా, నువ్వు ఇప్పుడు మామే కదా.
Hi, I'm Vibhuti.
నువ్వు చూడక బావా.
విభూదా ఏంట్రా ఇలా చూస్తుంది? రే మామా, ఇండియా చాలా ముందుకు వచ్చిందిరా. ఓకే గర్ల్స్, నన్ను ఆహ్వానించడానికి ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks. Evening party arrange చేసావు కదా, see you there.
మరి
నాన్న శివాజీ, నువ్వు అమెరికాలో ఏం పని చేస్తున్నావు? ఎవరన్నా అడిగితే చెప్పలేకపోతున్నాను రా.
సాఫ్ట్వేర్ సిస్టమ్ ఆర్కిటెక్ట్ అమ్మా.
తెలుగులో చెప్పరా.
విషయగణన విశ్లేషకుడు. ఇప్పుడు మాత్రం అర్థమైందా? కంప్యూటర్ ఇంజనీర్ అక్క.
అలాగా.
Cool. Is this Hyderabad?
Greater Hyderabad ఎలా ఉంది? లివీస్ ప్యాంట్ దగ్గర నుంచి రోలెక్స్ వాచ్ దాకా అక్కడవన్నీ ఇక్కడికి వచ్చాయి.
అయ్యా అయ్యా, తిండి తిని 2 రోజులు అవుతుందయ్యా. కనికరించండి అయ్యా, బిడ్డకి పాలు కూడా లేదు.
అన్నీ వచ్చాయి, ఇది ఇంకా పోలేదు.
ఈసారి ఎన్నాళ్ళు ఉంటావురా?
ఇంకెక్కడే ఉంటాను నాన్న. డబ్బున్న వాళ్ళకి ఇంకా డబ్బు పెంచడానికి సాఫ్ట్వేర్ వర్క్ చేసి చాలా సంపాదించాను. సంపాదించిన డబ్బంతా ఇక్కడ మంచి పనులు ఖర్చు చేయాలనుకుంటున్నా.
మంచిదిరా.
గ్రేట్ శివాజీ. మొత్తం ఓ 250 కోట్లు ఉండొచ్చా?
ఓ $10 తక్కువ.
వావ్.
నమస్కారం. నమస్కారం సార్.
Hello sir. Hello.
Welcome sir.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం సార్. శివాజీ, వీరే the great Adiseshu గారు.
నమస్కారం.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ లో విద్యా సంస్థలు, హాస్పిటల్స్, ఇండస్ట్రీస్ అని విజిటింగ్ కార్డును ఒక మెనూ కార్డు సైజుకు పెంచుకున్న అతిపెద్ద పారిశ్రామికవేత్త. వీరిష్ట ప్రకారమే ఇక్కడ రాజకీయం నడుస్తుంది.
మరీ ఎక్కువ చెప్తున్నారు. నేను కూడా ఓ సగటు మనిషిని అంతే.
ఫ్రెండ్స్, నేను పుట్టింది ఒక నిరుపేద రైతు కుటుంబంలో. మా అమ్మా నాన్న నన్ను చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. స్కాలర్షిప్లోనే చదివి అమెరికా వెళ్లి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాను. నా జన్మభూమికి ఏదైనా చెయ్యాలని నా కోరిక. మన దేశంలో పేదరికం ఇంకా పోలేదు. ఉన్నత విద్య వల్లే పేదరికాన్ని నిర్మూలించగలం. అందుకని శివాజీ యూనివర్సిటీని స్థాపించి ఎల్కేజీ నుంచి పిహెచ్డి దాకా, ఆర్ట్స్ నుంచి మెడికల్ దాకా అందరికీ ఉచిత విద్యా సదుపాయం కల్పించాలనుకుంటున్నాను. శివాజీ హాస్పిటల్ని ప్రారంభించి అందులో ఈఎన్టీ నుంచి ఓపెన్ హార్ట్ సర్జరీ వరకు అందరికీ విదేశీ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం కల్పించాలనుకుంటున్నాను. శివాజీ ఫౌండేషన్స్ విజయవంతం అవటానికి మీ అందరి సహకారం ఆశిస్తున్నాను.
ఇక నేను బయలుదేరుతానండి, టైం అయింది.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం.
చాలా మంచి ఆలోచన. మీకు ఎలాంటి సాయం కావాలన్నా చేస్తాను. మీరు ఎప్పుడైనా వచ్చి నన్ను కలుసుకోవచ్చు.
Thanks అండి.
Hi Biju, come on start yeah. Guys live catalogue, babes buffet. Select చేయి, కనెక్ట్ చేస్తా.
మామాని ప్రూవ్ చేశావు.
మామాని పిలవదని ఎన్నిసార్లు చెప్పాను?
మరేమని పిలవాలి?
అమ్మ తమ్ముడు అని పిలువు.
ప్రయత్నిస్తా.
హాయ్ మున్స్. <laughs> పేరు మున్స్వామి.
మునుస్వామి?
అవును, పోయిన నెలలో ఆపరేషన్ చేయించుకుని అమ్మాయిగా మారాడు.
దుర్మార్గుడా.
శివాజీ, నీకు తగ్గ ఫ్యాషన్ నేర్చిన పిల్లలు చాలా మంది వచ్చారా.
వీళ్ళల్లో నీకెవరు నచ్చారో చెప్పరా, వెంటనే పెళ్లి చేసేస్తాం.
అమ్మా, నాకు కావలసింది సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి.
వీళ్ళని పట్టుకు ఉతికామనుకో తెలుగు మాట్లాడతారు.
మాటలు మాత్రమే కాదు, పనిలో, పాటలో, సంస్కారంలో, సంప్రదాయంలో అన్నింటిలోనూ తెలుగుదనం ఉట్టిపడాలి.
తెలుగుదనం ఉట్టిపడాలా? నువ్వు సూటు బూటు వేసుకున్న సన్యాసివి, నీకు ఈ జన్మలో పెళ్లి కాదు.
Hi Shiv, come let's dance.
Hi Vibhuti.
Ra,
No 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 no, wait wait wait, please wait.
Hey Shiv, don't feel shy. Let's dance.
A Biju, change the music yeah.
Which number you want me to play, sir?
నాకు మన ఊరి పాట కావాలి, ఖుషీగా ఓ తెలుగు పాట, హుషారుగా డాన్స్ చేసేట్టు వేస్తావా?
Hello sir.
Hi.
ఇది ఆఫీసులో ఇవ్వండి. మిగతా 8 లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వమని చెప్పండి.
ఉన్నదంతా అమ్మి కట్టానయ్యా.
ఇంకా అమ్మడానికి ఏం లేదయ్యా, దయచేసి నా బిడ్డ చేర్చుకోండి అయ్యా.
18 లక్షలు ఖర్చు కాదు, పెట్టుబడి. రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి, దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడు చెప్పండి? వరకట్నం 1 కోటి దాకా రాదు.
నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్, ప్లీజ్ సార్.
అరేరే రండి శివాజీ, రండి రండి.
అయ్యగారు పిలుస్తున్నారు.
మీరు వెళ్ళండి, వచ్చే నెల 10వ తారీఖులోగా డబ్బు కట్టేయండి.
ఏయ్ పెద్దాయన, రండి రండి రామ్మా.
రండి, కూర్చోండి కూర్చోండి.
హలో.
మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను. ఓ 20 ఎకరాల ల్యాండ్ కొనుక్కుని అఫీషియల్ కాంప్లెక్స్, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు. స్టార్ హోటల్స్ కూడా కట్టచ్చు.
సార్, మేము యూనివర్సిటీ హాస్పిటల్ కట్టాలని హెల్ప్ అడిగితే
అవి వర్కౌట్ కావండి. నేను ఒక యూనివర్సిటీని, హాస్పిటల్ని 20 ఏళ్లుగా రన్ చేస్తున్నాను. ఒక సీటుకి 3 లక్షల నుంచి 30 లక్షలు తీసుకుంటున్నాను. ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి 2.5 లక్షలు తీసుకుంటున్నాను. మీ పాటికి ఎదురుగా చిల్లర కొట్లా పెట్టి 5 పైసలకి 10 పైసలకి అటుకులు బెల్లలాగా సీట్లు ఇచ్చారనుకోండి, మరి నా బిజినెస్ ఏం కాను. మనం ఎప్పుడు ఫ్రెండ్స్ గా ఉండాలనే కోరుకుంటున్నాను. మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి. గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్లే. మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తాను.
లేదండి, నా